Praise the Lord, hallelujah. అందరికీ వందనాలండి. ఈ వీడియో ఎప్పుడు వస్తుందో తెలియదు. మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ, మమ్మల్ని ప్రేమించి ఆదరిస్తున్న మా యొక్క శ్రేయోభిలాషులు యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ మా యొక్క శుభములు. ఈరోజు ఉపవాస కూడికలు మూడో రోజు, లాస్ట్ రోజు అండి. ఇదంతా ఎందుకు చూపిస్తున్నానంటే, ఇక్కడ చాలా వాతావరణం చాలా బాగుంది. ఈ రోజుతో మేము ఉపవాస కూటాలు ముగించుకొని మరి మా గృహాలకు తిరిగి వెళ్ళిపోతాం. ఇక్కడ ఆహ్లాదకరమైన ఈ వాతావరణాన్ని ఇక్కడ మేము చాలా ఆనందిస్తున్నాము. దేవునిలో ఆనందిస్తున్నాము, ప్రకృతిలో ఆనందిస్తున్నాము. మాకు ఇటు అవకాశాన్ని ఇచ్చిన దేవాది దేవుడికి మహిమ. మీరు కూడా చూస్తారని నేను మీకు ఇది షూట్ చేశాను. దేవునికి స్తోత్రం. Thank you Jesus. ఇప్పుడు టైం 7 అండి. 7 గంటలకి మా చర్చి దగ్గర అంతా కూడా లంబసింగిలాగా మొత్తం పొగమంచు కమ్మేసుకుంది. ఏం కనపడతలా రోడ్డు కానీ. ఇక్కడ నేనున్నాను కాబట్టి ఇక్కడ వరకు వెలుతురుగా కనిపిస్తుంది. మిగతాదంతా మంచు ఎట్లా పడుతుందో చూడండి. మేము లంబసింగి వెళ్ళవసరం లేదు, అది ఇక్కడే లంబసింగిలాగా అనిపిస్తుంది మాకు. మరి లాస్ట్ ఇయర్ మేము లంబసింగి వీడియో కూడా మీరు చూసే ఉంటారు. చర్చ్ మెంబర్స్ అందరం కలిసి చర్చ్ వర్క్ చేసి లంబసింగి వెళ్ళాం మే నెలలో. అప్పుడు కూడా అక్కడ మేము ఎంతగానో ఆనందించాం. ఆ వీడియోస్ చూసి మీరు ఆనందించారు. ఇప్పుడైతే ఈ సెలవు దినాల్లో అందరూ చక్కగా కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టుకొని టూర్స్ వెళ్ళారు. మేమైతే దేవుని మందిరంలో మరి ఉపవాస కూటాలు ప్రకటించి ఉపవసించి దేవునితో గడిపాం. ఈరోజు ఇంటికి వెళ్ళిపోతున్నాం. థర్డ్ డే అంటే ఫోర్త్ డే అండి. కంప్లీట్ అవుతాయి, థర్డ్ డేస్ కంప్లీట్ అవుతాయి. ఇది ఫోర్త్ డే మేము ఇక్కడికి వచ్చి మేము అటు దేవునిలో పాటల్లో ఆనందిస్తూ, వాక్యంలో ఆనందిస్తూ, ప్రార్థిస్తూ అనేక అంశాలు దేశం కొరకు, కుటుంబాల కొరకు, రక్షణ కొరకు మరి అటు దేవునిలో ఆనందిస్తూ, ఇటు దేవుడు మాకు ఇలా ప్రకృతిలో కూడా ఆనందిస్తూ ఉండడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని మీకు కూడా చెప్పాలని ఒక ఉద్దేశంతో ఈ చిన్న ప్రయత్నం. Thank you.
ఫ్యాన్లు కట్టేవాళ్ళు.
ఫ్యాన్లు కడితే లగరు ఇప్పుడు చలికాలం. AC AC.
సమ్మర్లో ఏమో ఫ్యాన్లు కట్టారు కదా.
నీ కెమెరా కదని నువ్వు చెప్పు. మేము లంబసింగి వెళ్ళకుండా ఇక్కడ లంబసింగి లాగా అంతకన్నా ఎక్కువగా ఇక్కడ ఉంది చలి.
లంబసింగ్ లాంటి ఎక్స్పీరియన్స్ కాకపోతే అక్కడ ఫుడ్ లేదు, ఇక్కడ ఫుడ్ ఉంది అంతే.
ఫుడ్ ఎక్కడ ఉంది ఇక్కడ నీకు 4 రోజుల నుంచి? అది కూడా చెప్పు.
ఇప్పుడు లేదు అంటే ఇప్పుడు లేదులే, ఈ 3 రోజుల నుంచి లేదు, ఈ రోజు ఉంటది. లంబసింగిలో ఉన్నట్టుందా?
అదే.
చేరుకుంటారు వెళ్ళి చలికి వెళ్ళి వచ్చేసరికి.
ముందు మనాంటి రెడీ అవ్వాలి. రెడీ అయితే అప్పుడు
ఫస్ట్ మొహం గంట సేపు పడింది కడిగాక అప్పుడు తలదువ్విద్ది. తలదువ్వి అప్పుడు వస్తుంది ఏం చేయాలి.
ఏదిరా ఫోటో తీయమన్నా నేను, వీడియో తీయమన్నా ఏది? ఏమండి? నువ్వు దాని మీద వేసేసుకుంటూ లేకపోతే ఇలా వచ్చి.
దీని మీద ఇలా వేస్తుంది.
ఏమండి?
వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవానికి వందనాలు నాయన, మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. నువ్వు చేసిన అద్భుత కార్యాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ యొక్క నూతన వాహనాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మరి బిడ్డ మరి ఎన్నో పరిస్థితులు గుండా వెళ్ళారు, నువ్వు ఎరిగిన దేవుడివి తండ్రి నాయన. అయ్యా మరి నిజంగా ఈ మందిరంకి వచ్చినప్పుడు తనని మరి ఒకళ్ళ సపోర్ట్తో వచ్చాడు ప్రభా, చేతుల మీద తీసుకుని మోసుకుని వచ్చినట్టుగా వచ్చినట్టు ప్రభా. అటువంటి బిడ్డకి మీరు ఆరోగ్యం ఇచ్చారు తండ్రి. ఏ ఆధారం లేని ఆ బిడ్డకి నాయన ఉద్యోగం ఇచ్చారు తండ్రి. తన యొక్క కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించారు. మరి బండి కొనుక్కోవడానికి మీరు కృపనిచ్చారు తండ్రి. తండ్రి అందుని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మరణపు నుంచి అతని పడక నుంచి లేపినందుకు నీకు స్తోత్రాలు. ఆ బిడ్డకి మీరు ఇచ్చిన ఆధిక్యతను బట్టి స్తోత్రాలు తండ్రి నాయన. మరి ఈ వాహనాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ వాహనాన్ని దీవించి ఆశీర్వదించండి నాయన. ముందు వెనకని దోతలు ఉంచండి ఆ బిడ్డకు నాయన ధైర్యముగా డ్రైవ్ చేయడానికి కావలసిన జ్ఞానాన్ని, ఆలోచన మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇరువైపులా నీ దూతలుండి తండ్రి తన ప్రయాణం ఎక్కడికి చేస్తున్నాను తండ్రి, అయా మందిరానికి వచ్చినప్పుడు మరి అలాగే తన యొక్క వ్యక్తిగత పనుల మీద వెళ్తున్నప్పుడు తండ్రి నీ దూతలు తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ వాహనానికి నాయన ఇంకా కట్టవలసిన ఈఎంఐ విషయంలో కూడా ప్రతి నెల మీరు సమకూర్చమని ప్రార్థిస్తున్నాం. నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను. ఆమేన్. ఆమేన్. దేవుని స్తోత్రం.
ఆ చైన్ స్టాండ్ తీయండి. స్టాండ్ ముందు దోయండి, వెనక ముందు దోయండి.
మనం వెళ్ళాలిగా కొంత దూరం, అటు వెళ్ళలేను. మనం ముందుకే వెళ్ళాలి, వెనక్కి వెళ్ళకూడదు. అక్కడ నా చెప్పులు ఉంటాయి చూడండి, ఇగో ఇక్కడ ఉన్నాయి. దేవుని స్తోత్రం.
ఈ పాటకి కచ్చిపులు ఇలా ఊపుతారు.
వాళ్ళు వాళ్ళే ఒప్పుకుంటారు.
నేను వెళ్ళిపోతా ముందు తిన్నగా.
రే సోది తర్వాత చేశారంట. ఆఫ్ చేయలే.
హాయ్. లోపల ఉంది.
అమ్మాయి, మనం తీసుకుని ఎన్ని సంవత్సరాలు అవుతుందో?
ఏంటి?
చర్చి ప్రతిష్టలో
అన్నాడు మాట.
మొత్తం కప్పేసా.
దుమ్మంతా లేపాడు ఆటో ఆయన.
కేజీ తోటకొచ్చాడు మనకి.
చెప్పండి, ఇప్పుడు పుట్టంగానే ఏం చేయించారు మీ మమ్మీ డాడీ మీకు? అన్నప్రాసన. ఈయనంటే 6 నెలలు అడ్వాన్స్ అయిపోయాడు.
ఏం మాట్లాడట్లేదు అన్నారని.
అంటే ఫోటోలు అవి ఉన్నాయ్యా, అందుకని అవి చూసుకుంటా ఉంటాడు.
ఓకే, వెరీ గుడ్ నాన్న. అసలు పుట్టంగానే పుట్టిన క్షణం తర్వాత మిమ్మల్ని ఏం చేస్తుంటారు తెలుసా? స్నానం చేస్తారు, అవును కదా? ఏం చేపిస్తారు చెప్పండి? స్నానం చేపిస్తారు, ఓకేనా? ఇంకోటి, మిమ్మల్ని పిల్లలు కానీ అడగకూడదు కానీ అడుగుతున్నాను నేను, ఏమన్నా చనిపోయినా కూడా ఏం చేస్తారు?
ఆరోగ్యం ఇచ్చారు. వారి ప్రయాణాల్లో, పనుల్లో, చదువుల్లో ఎటువంటి ఉన్నారు. కష్ట నష్టాల్లో, బలహీనతల్లో, అనారోగ్యాలు మీకు తోడుగా ఉండి ఆయుషిచ్చి ఆరోగ్యం ఇచ్చిన ఆయన నీ కృపలో కాపుదల భద్రపరిచి అయా ఇదిగో తండ్రి నాయన పరలోకానికి వారసత్వమును పొందేటువంటి నాయన అయా బాప్తిస్మం అనేటువంటి రక్షణను ఈ దినమున సిద్ధపరచు. నామ మహిమాభివృద్ధి కొరకు అనేక మందికి రక్షణకరంగా మాదిరికరంగా వారి జీవితాలు కొనసాగించడానికి కట్టుకోవడానికి సహాయం చేయండి. మీ పరిశుద్ధాత్మ నడిపింపు వారికి దయచేయండి. మీ దీవెన ఆశీర్వాదం దయచేయండి. ఆ బిడ్డలకు మంచి భవిష్యత్తులు మీరు దయచేయండి.
పిల్లల కోసం
ఉండండి మీరు అలాగే, మీరు ఉండట్లేదుగా.
అదే ఇప్పుడు ఏ రోజు రానియ్యి, ఏ రోజు వస్తే ఊరుకోదు అది.
ఏ తల్లి ఏమంటలేదా?
ఏమందమ్మా, అది మనం పెడుతున్నాం కదా పిల్లలకి.
వాసన వస్తుంది దాని దగ్గర.
అక్కడ ఏంటో వాసన మాత్రం పోవట్లేదు. అదేదో వాసన మరి దీని పిల్లలు ఏమన్నా చనిపోయినాయేమో మరి తెలియదు.
దా ఇక్కడ ఇక్కడ
యాక్టివ్గా ఉంటాయేమో టీ తాగి.
అదే అంటున్నా నేను, పైత్యం చేసేది.
బిస్కెట్లు తిందా ఇది? బాగానే కూర్చుంది. దీనికి కొంచెం పెడితే తర్వాత అన్నం నీసు కూరేసి తినేద్ది అది కూడా.
అది తింటే ఆ పిల్లలు కొద్దిగా పాలు ఉంటాయి, లేకపోతే పాలు.
ఇంకో గిన్నె తెచ్చి పెట్టాల్సింది వాని పాపం.
కొద్దిగా తీపిదనానికి తాగేస్తుంది.
తాగేస్తున్నా, తీగా ఉంది. ఇక్కడ ఇక్కడ.
ఇది ఒకటి తిప్పు ఇందాక. ఎన్ని గ్లాసులేనమ్మా బియ్యం? 8 గ్లాసులే.
చెప్పినట్టు చెప్పండి. తండ్రి యేసయ్యా, నీ నామమునకు వందనాలు. తండ్రి, మా ప్రార్థన ఆలకించండి. ఈరోజు మేము ఈ లోకము నుండి వేరుపరచబడి పరలోకమును కొరకు సిద్ధపడుతుండగా మమ్ములను ఆశీర్వదించండి. మమ్ములను మీ రాజ్యములో జ్ఞాపకము చేసుకోండి. మేము ఇంతకుముందు తెలిసి తెలియక చేసిన ప్రతి పాపమును మేము నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాము. మమ్ములను క్షమించండి.
మేము అబద్ధాలు ఆడామయ్యా. మేము తల్లిదండ్రులకు అవిధేయులుగా జీవించామయ్యా. మేము తల్లిదండ్రులకు ఎదురు చెప్పామయ్యా. మేము పక్క వాళ్ళ వస్తువులు ఆశించామయ్యా. దొంగతనము చేశామయ్యా. బూతులు మాట్లాడామయ్యా. నీతిగా బ్రతకలేకపోయామయ్యా. సినిమాల్లో ఆనందించామయ్యా. గొడవల్లో ఆనందించామయ్యా. మీరు ఇచ్చిన గిఫ్ట్ని బట్టి నీకు వందనాలు నాయన. మరి ఈ స్వీట్స్ని కూడా దీవించి పిలిచిన బిడ్డలకి దీర్ఘశక్తిని, ఇచ్చిన బిడ్డకి ఇంకా మధురమైన జ్ఞాపకాలని ఆశీర్వాదాలు మీరు దయచేయండి. యేసు నామములో ఆశీర్వదిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇది ఇద్దరికి ఇచ్చుకోవాల్సిందే. సరే, అంటే ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు లెక్కే ఒకసారి. ఓకే,
చిన్న స్వీట్.
రూపాయలు అంటే ఈ హైవే మీదే వచ్చింది. దగ్గర దగ్గర బీచ్కి దగ్గరలో ఉంటుంది.
కూరగాయలు పచ్చళ్ళు బాగుంటాయి. పెరుగు చట్నీ, పెరుగు.
నేను చూసాను, బాగుంది అంటే చీర చాలా బాగుందండి. నాకు తెలిసి 3-4 వేలు ఉంటుంది అనుకుంటున్నా.
రక్షణ చప్పట్లు కొట్టాలి. ఎక్కలేనని నీవు వెనుక తగ్గకు, నిక్కముగా యేసు ప్రభు నిన్ను ఎత్తును, నిత్యరాజు మహిమలో
నిన్ను చేర్చును. నిక్కముగా యేసు ప్రభు నిత్యరాజు మహిమలో నిన్ను చేర్చును. యేసు ప్రభు రైలు బండి వెళ్ళుచున్నది, జయ జై వెళ్ళుచున్నది.